నమస్తే. ఇప్పుడు మీరు చూడబోతున్న వీడియో ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది, నచ్చుతుంది కూడా. మరి మీకు నచ్చిన విషయం నాకు తెలియాలి అంటే ఈ వీడియోని మీరు లైక్ చేయాలి, షేర్ చేయాలి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాలి. మీ సపోర్ట్ని నాకు అందిస్తారు కదా. ఓకే, ఇప్పుడు వీడియోని స్టార్ట్ చేద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వాస్తు జ్యోతిష పండితులు, లలిత ఉపాసకులు, వాస్తు జ్యోతిష శిక్షణ నిపుణులు బ్రహ్మశ్రీ నానాజీ పట్నాయక్ గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
శ్రీమాత్రే నమః.
సార్, మొన్న ఇరవై ఒకటవ తారీఖు నుంచి ఇరవై ఏడవ తారీఖు వరకు హైదరాబాద్ లో చాలా చాలా విశేషంగా కుర్తాళం పీఠాధిపతులు ఆ శ్రీ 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 సిద్ధేశ్వరానంద భారతి గారి ఎనభై ఎనిమిదవ అవతరణ అవతరాన్ని జయంతిని పురస్కరించుకుని ఆ ప్రత్యంగిరాదేవికి చాలా విశేషంగా ఇక్కడ కార్యక్రమాల్ని, క్రతువుల్ని నిర్వహించడం జరిగింది ఆ ఎన్టీఆర్ స్టేడియంలో.
జయంతి. అవునండి, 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 అవును,
అసలు స్వామివారి గురించి మీకు కూడా ఆయనతో ఆ అనుబంధం ఉంది కాబట్టి స్వామి గురించి ఒకసారి మీ ద్వారా తెలుసుకోవాలని అనుకుంటున్నాను సార్.
అవునండి.
సిద్ధ పురుషులను వింటూ ఉంటాం.
అంటే సిద్ధ పురుషులేనండి. నేను నాకు అతను మంత్ర గురువు, అతని దగ్గర నేను మంత్రం అది తీసుకున్నాను. అండ్ మొన్న ఇక్కడ జరిగినప్పుడు కూడా హోమానికి అటెండ్ అయ్యాను అమ్మవారి అనుగ్రహం వల్ల.
అద్భుతం.
అయితే దానికంటే ముందు నేను చండీ హోమంలో కూడా వేరే దగ్గర అటెండ్ అయ్యాను. అయితే నేను ఈ హోమం గురించి ఎందుకు చెప్తున్నానంటే, మనకి ధర్మం నిలబడి ఉండాలంటే అమ్మవారికి హోమం చేస్తూ ఉండాలి నిత్యం. ఇది స్వలాభం కోసం కాదు, లోక కళ్యాణం కోసం నిత్యం హోమం చేసేటువంటి వారిలో ఇతను ఈ సిద్ధపురుషులు గారు, సిద్ధేశ్వరరామన్ స్వామి వారు ఒకరు, కుర్తాలం పీఠాధిపతులు.
లోక కళ్యాణార్థం
ఇతను ఏంటంటే ఎవరి ఆయన స్వలాభం కోసం ఎప్పుడూ చేసుకోరండి.
చేసుకో
వాళ్ళకు కొన్ని సూచనలు అందుతూ ఉంటాయి, ఇక్కడ చేయాలి, ఈ హోమం చేయాలి, ఇక్కడ అధర్మం ఏదైనా తారుమారయ్యే ఛాన్సెస్ ఉన్నాయి అన్నప్పుడు దేవతా ప్రీత్యర్థం ఆ లోక కళ్యాణార్థం చేస్తూ ఉంటారు. ఇప్పుడు మరి ఆ చేసేటప్పుడు సమూహంగా ఇప్పుడు మనలాంటి వాళ్ళకి ఎవరికైనా చేయాలనిపించింది, అప్పుడు వాళ్ళని కాంటాక్ట్ అయితే కూడా వాళ్ళు ఆ సమూహంలో తీసుకొని మనతో పాటు కూడా చేయిస్తారు. అయితే నాకు జరిగిన కొన్ని అనుభవాలు చెప్తాను నేను అతనితో. మా తమ్ముడు కొడుక్కి పుట్టినప్పటి నుంచి కొంచెం ఏదో చిన్న చిన్న మాటి మాటికి చిన్న చిన్న అనారోగ్యాలు చిన్న చిన్న ఉండేవి. ఒకరోజు వైజాగ్ లలితాపీఠంలో అక్కడికి వచ్చారు సిద్ధేశ్వరానంద భారతి గారు. అక్కడికి వచ్చి అక్కడ హోమాలు అవి చేస్తూ ఉండేవారు. అప్పుడు నేను ఇంకా మా తమ్ముడు కొడుకు వైజాగ్లోనే అప్పుడే అక్కడే పుట్టి చిన్న చిన్న వస్తుంటే నేను ఏమన్నానంటే, ఒకసారి స్వామివారి దగ్గర తీసుకెళ్దాం, తీసుకెళ్ళి తగ్గిపోతుంది. నాకేదో అపారమైన నమ్మకం, మీరు నమ్మరు. ఆ రోజు అలా తీసుకెళ్ళాము, ఆయన ఒకసారి ఇలా చేతితో పట్టుకున్నారు, మళ్ళీ చేతికి ఇచ్చేశారు. ఆ రోజు నుంచి ఏ అనారోగ్యం లేదు.
బాబా బాబా
అంటే ఈ మాట ఎందుకు చెప్తున్నానంటేనండి, అమ్మవారి యొక్క అనుగ్రహం అలా ఉంటుంది. ఎవరినైనా ఎవరైనా సరే అమ్మవారిని కనుక నిరంతరము పూజిస్తూ, ఎందుకంటే అతను
పూజ
శరీరం నుంచి బయటికి వచ్చి తన శరీరాన్ని తను చూసుకున్నారు. నీలాంటి వాళ్ళని చాలామందిని చూశాను. అందులో వన్ ఆఫ్ the person అవధూత సిద్ధులు అయినటువంటి ఈయనొకరు.
నేనొకరు.
అంటే జపం చేస్తూ చేస్తూ ఆ ధ్యానంలోకి వెళ్ళి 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 తన శరీరాన్ని వదిలి అలాగా బయటికి వచ్చి తన శరీరాన్ని తను చూసుకొని సోల్ యొక్క జర్నీ అంటారు, అలాంటివి కూడా చేసినటువంటి వారు.
బాబా
అతనే కొన్ని సందర్భాల్లో చెప్పినటువంటివి ఉన్నాయి. అదొకటి. ఎంత నమ్మకం అంటే పని అవ్వాలి, అమ్మవారిని పట్టుకో అంటే ఏంటంటే ఎలా అంటే ఇప్పుడు మనం చూడండి, ఇప్పుడు ఒక ఆఫీస్కి వెళ్ళాలి, ఏమండి ఫలానా ఆఫీస్కి వెళ్ళి అతను అడుగు, అతను అడిగితే ఇచ్చేస్తాడుగా అలాగే చెప్తారు. అంటే ఏంటి ఆ నమ్మకం ఎక్కడి నుంచి వస్తుంది? వాళ్ళు స్వయంగా వాళ్ళ అనుభూతిని పొంది వాళ్ళు ప్రత్యక్షంగా ఆ దేవతతో మాట్లాడినప్పుడు, ఆ దేవతతో వాళ్ళకి అనుబంధం కలిగినప్పుడే అంత నమ్మకంగా చెప్పగలుగుతారు.
అంతే కదా.
పలానా ఆఫీస్కి వెళ్ళారండి, అక్కడ పలానా వ్యక్తి వెంకట్రావు అనే వ్యక్తి ఆ ఫైల్స్ కదుపుతుంటారు. అప్పుడు మీరేం చెప్తారు? వెంకట్రావు కలవండి అయిపోతుంది, నేను కావాలంటే నేను మీకు నెంబర్ ఇస్తాను అంటాం.
<laughs> రైట్.
అట్లాగే ఆయన దగ్గరికి వెళ్తే స్వామి పలానా ప్రాబ్లం ఉందని ఎవరైనా చెప్పారనుకోండి, ఒక మంత్రం ఇస్తారు. నిజంగా గనక మీరు అమ్మవారి మీద ఆ మంత్రం ఎవరైతే ఏ దేవతా స్వరూపానికి సంబంధించింది ఇచ్చారో పరిపూర్ణమైనటువంటి విశ్వాసంతో గనక మీరు చేయగలిగితే నూటికి నూరు శాతం పనిచేస్తుంది, నీకు అందులో ఎటువంటి సందేహం లేదు. ఏదో మంత్రం ఇచ్చారు, ఏదో మ్యాజిక్ చేశారు, కానీ ఇప్పుడు ఇప్పుడు మంత్రం ఇచ్చారంటే ఇది నేనేం చేయను అనుకుంటే మాత్రం
ఏం చేస్తుంది? అవును, పని టాబ్లెట్ని చూస్తే వేసుకోవాలి కదా,
<laughs> వేసుకోవాలి కదా, టాబ్లెట్ వేసుకోవాలి కదా. <laughs> మంచి మాట చెప్పారు. అలా అంటే ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, ఇప్పుడు ఒక మంత్రం తీసుకునేటప్పుడు సిద్ధుల దగ్గర తీసుకోవడం వేరు.
రైట్ సార్. అసలు అలా ఇస్తారా సార్? అంటే మరి గురువులు కదా, గురువు ముఖతగా తీసుకోవటం కదా, శుశ్రూష చెయ్యాలి మన ఆయనకి.
ఇస్తారండి ఇస్తారండి ఇస్తారు ఇస్తారు ఒకప్పుడు కాలం అండి. ఇప్పుడు ఏంటంటే అతను లోక కళ్యాణార్థం, అయ్యో ఈయన ఇబ్బంది పడుతున్నాడుగా ఇప్పుడు.
లోకమంతా ఇబ్బంది పడేది ఒకటే కదా సార్, ఆర్థికం.
అవునండి, అవును అవును ఇస్తారు.
దానికి సంబంధించి ఇస్తారా సార్?
అయ్యో ఎందుకు ఇవ్వరు, ఎందుకు ఇవ్వరు, బ్రహ్మాండంగా ఇస్తారు.
ఇస్తారు. అద్భుతం.
మీరు తీసుకొని అడగండి, ఖచ్చితంగా ఇస్తారు. అతను ఎక్కడెక్కడైతే ఇప్పుడు మొన్న వచ్చారు ఇక్కడికి, ఒక టైమింగ్ ఉంటుంది వీళ్ళందరూ కలవడానికి, కానీ ఇలా ఇచ్చి వెంటనే వెళ్ళిపోవాలి.
వచ్చారు.
అక్కడ కూర్చొని మనం బాతకాన్ని కుట్టుకుంటారంటే టైం ఉండదంతా అందరూ అనుకుంటారు అలా, కానీ కుదరదు, అట్లా కుదరదు.
అలా ఎలా పీఠాధిపతులతో
ఆ రకంగా ఏంటంటే అతను పర్టికులర్గా అతని పీఠంలో, కుర్తాలం పీఠంలో కానీ, ఇప్పుడు ఒకసారి ఒక హోమం చేసి ఒక పూజ చేసినప్పుడు వేరే దేశంలో చేశారు. సర్పయాగం చేస్తే సముద్రంలోంచి కొన్ని వేల సర్పాలు బయటకు వచ్చాయి. ఒకసారి ఒక పూజ చేస్తే ఆకాశం నుంచి కుంకుమ గాజులు పడ్డాయి అమ్మవారికి సంబంధించి.
ఎప్పుడు సార్ ఇదంతా?
అయ్యో ఈ టెన్ ట్వెల్వ్ ఫిఫ్టీన్ ఇయర్స్లోనే జరిగాయి ఇవన్నీ కూడా.
బాబా
అంటే అవి చాలా చిన్న విషయాలు. అలా చేసే వాళ్ళకి నేను అనేది ఏంటంటే అదేదో విచిత్రం వింత కాదు, మీరు బాగా అర్థం చేసుకోండి.
యా,
అది సత్యం, అది జరుగుతుంది కూడా, మనం అంత డెప్త్కి వెళ్ళలేదు. నేను అనేది ఏంటంటే ఇప్పుడు రాకెట్ వేసుకొని చంద్రమండలం మీదకి వెళ్తున్నారండి ఉదాహరణ సైంటిస్టులు, దానికంటూ ఒక సిస్టమేటిక్గా దాన్ని ఒక ప్రక్రియగా తయారు చేసుకున్నారు.
అంతే.
ఒక మెషినరీ కొన్ని కోట్ల రూపాయలు, వందల కోట్లు ఖర్చు పెట్టి తయారు చేస్తున్నారు. దానికి ఒక సూట్ వేసుకున్నారు, ఒక ప్రక్రియ ద్వారా ఇక్కడ కొంతమంది ఆపరేట్ చేస్తున్నారు, వెళ్తున్నాడు, వెళ్ళి అక్కడ దిగుతున్నాడు, అక్కడ ఫోటోలు దిగుతూ వచ్చేస్తున్నాడు. నార్మల్ పీపుల్కి చంద్రుడి మీదకి వెళ్తాము అంటే ఏంటి, చంద్రుడి మీదకి ఎలా వెళ్తాం, అది ఎక్కడుంది అంటాం. అలాగే ఈ సాధనలో కూడా సాధన చేసుకుంటూ చేసుకుంటూ వెళ్తూ ఉంటే అమ్మవారితో మీరు ఏదైతే భగవత్ స్వరూపంతో ఒక అనుబంధం పెట్టుకున్నారో అది కనెక్ట్ అవుతుంది. అది నిత్య సాధన చేసే వాళ్ళకి తెలుస్తుంది. ఉదయం మూడు బావుకి నాలుగుకి లెగిచి మీరు నిత్యము గనక అమ్మవారు ఉంది, నేను ఈ సాధన చేస్తున్నాను, నేను చాలా గొప్పది. ఇంకోటి ఏంటంటే నేనేం చెప్తానంటే, మనం ఏదైనా ఒక రూపాయి భగవత్ సంబంధించిన దానికి ఖర్చు పెడితే అదే నిజమైనటువంటి మీకు ఉపయోగపడేది. మీరు ఎన్ని ఖర్చు పెట్టినా దేనికి ఉపయోగపడేవి కాదండి.
Right right
లౌకిక సంబంధించిన వేటికి ఖర్చు పెట్టినా కూడా ఏదో మీరు జీవించడానికి ఏదో ఖర్చు పెడుతుంటారు, కానీ మిమ్మల్ని ఉద్ధరించడానికి ఖర్చు పెట్టేది ఏమిటి అంటే ఒక భగవంతుడికి కొట్టే కొబ్బరికాయ కావచ్చు, వెలిగించే దీపానికి కావచ్చు, చేసే జపానికి కావచ్చు, హోమానికి కావచ్చు, వీటికి మీరు ఖర్చు పెట్టే ప్రతి రూపాయి కూడా మీకు ఇది పుణ్యంగా మారుతుంది. ఇంకో రకం కూడా ఉంది, ఎవరైనా పాపం ఆ అన్నం లేక ఇబ్బంది పడుతున్నారు, వాళ్ళకి ఇవ్వండి, అది కూడా పుణ్యంగానే మారుతుంది.
right
వస్త్రం లేదు ఇవ్వండి, పుణ్యంగానే మారుతుంది. ఎప్పుడు భగవత్ స్వరూపంలో ఆ ఈశ్వరుడే ఈ రూపంలో ఉన్నాడని ఇవ్వాలి, నాకేదో ఉంది ధనం ఉందని గర్వంతో ఇవ్వడం కాదు.
right right right
అది నేను పూర్తిగా నమ్ముతాను.
అద్భుతం. సో మీకు మంత్ర గురువులు ఆయన అంతే కదా సార్?
అవునండి, అవును అవునండి అవును
అయితే ఎవ్వరు ఇప్పుడు తిట్టేనెవరు తిరిగే కాలు ఊరికే ఉండదు అని సామెత ఉంది మనకి.
అవునండి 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 అవును
సో ఎవరినైనా అనేటటువంటి పరిస్థితి ఉంది ఇప్పుడున్న ఈ కాలంలో.
అవునండి అవునండి అవునండి.
ఆయన గురించి కూడా రకరకాల అవాక్కులు చవాక్కులు పేలే వాళ్ళ గురించి అంటే ఎట్లా అనిపిస్తుంది సార్ అట్లా సిద్ధ పురుషుల గురించి మాట్లాడటం విని?
సార్ మీకు విషయం చెప్తాను చూడండి. శ్రీకృష్ణ పరమాత్మ అవతారంలో ఉన్నప్పుడు మీరు చూసే ఉంటారు, అతన్ని కూడా మాయగాడు, మాయలు చేస్తున్నాడు
శకుని అనేవాడు ఎన్నిసార్లు
ఎన్ని ఎన్నిసార్లు అనేవాడు. అది కాకుండా ఎంతోమంది అతన్ని నిందించేది కళ్ళ ముందు శిశుపాలుడు వంద తప్పుల వరకు ఆయన ఓపిక పట్టాడు, వందో తప్పు అయిపోగానే చక్రం వదిలాడు.
శిశుపాలు వదిలేడు
అంటే సాక్షాత్ పరమాత్మే కళ్ళ ముందు ఇలా తన విశ్వరూపాన్ని చూపించి చిటికిన వేలుతో కొండనెత్తి పట్టుకున్నా సరే అంటున్నారు.
అంటున్నారు
అంటే రాక్షస జాతి ఎప్పుడూ ఉంది. ఇక్కడ ఇదేంటంటే దైవదూషణ చేసేదంతా రాక్షస జాతి, దైవాన్ని తెలుసుకొని ధర్మంగా బ్రతికేదంతా దైవ సంబంధించినటువంటి మార్గంలో ఉన్నటువంటి వారు.
అంతే.
కాబట్టి ఒకటే చెప్తాను చూడండి, సత్యయుగం నుంచి కూడా, అంటే సత్యయుగంలో లేరు మనకి, ద్వాపర యుగం కానీ త్రేతాయుగం కానీ ఈ యుగాల నుంచి కూడా ఉన్నారు.
అది ఉంటారు, పెరుగుతున్నారు.
ఉంటారు
కాకపోతే ఈ కలియుగంలో శాతం పెరిగింది, అప్పుడు తక్కువ ఉండేది, ఇప్పుడు పర్సంటేజ్ పెరిగింది అంతే.
ఉంటారు.
అది మనం ఇది ఉంటారు ఇలాగే ఉంటుందని మనం అర్థం చేసుకోవాలి కానీ వాటిని పట్టించుకోకూడదు. ఇప్పుడు మా ఇంటి దగ్గర కుక్క అరుస్తూ ఉంటుంది రోజు, ఆ కుక్క ఎందుకు అరుస్తుంది నేను దాని గురించి ఆలోచించి నేను ఏం చేయాలి?
ఎందుకు ఆలోచించాలి అసలు, అది కూడా పాయింట్.
<laughs> దాని గుణం అది. నేనేమంటానంటే చాలామంది నన్ను అంటుంటారు, ఏమండి మా మాకు ఇలా జరుగుతుంది, వాళ్ళు ఇలా అనుకుంటున్నారు అంటే నేను ఒకటే చెప్తాను, ఏమంటే మీరు చెత్త కుండీ దగ్గర నిలబడ్డారు, ఆ వాసన వస్తుంది, మీరు దూరంగా జరగండి, రా రాదు వాసన, మీరు ఎందుకు అక్కడికి వెళ్ళి ఎందుకు నిలబడుతున్నారంటారు.
వాసన వస్తుంది అంతే.
మీరు ఒక మంచి పని చేయాలనుకున్నారు, పేదవాడికి డబ్బులు ఇవ్వాలనుకున్నారు, వాడి ఫుడ్కో బట్టకో ఇవ్వండి. ఓ పూజ చేద్దాం అనుకుంటున్నారు చేయండి, ఒక జపం చేయాలనుకుంటున్నారు చేయండి, హోమం చేయాలని చేయండి, ఒక గురువుని నమ్ముకున్నారు వెళ్ళండి, అతను చేపిస్తే అతనితో పాటు హోమం చేయండి, దానం చేయండి, యజ్ఞం చేయండి, ఏమైనా చేయండి. ఎవరో ఏదో అంటున్నారని మీరు గనక వాటిని పట్టించుకోవడం మొదలు పెడితే మీరు కాన్సన్ట్రేషన్ చేయలేరు. మిమ్మల్ని మీరు ఉద్ధరించుకునేటువంటి మార్గం ఒక్కటే, దేవతారాధన, పరోపకారం, పుణ్యం. పరోపకారం చేయడం, దేవతారాధన చేయడం.
Sir on this note మీ ప్రేరేపణతోనే మేము నేను కూడా అక్కడికి రావటం జరిగింది.
అవునండి.
స్వామివారి దర్శనం చేసుకున్నారు, రండి మీరు ఎందుకు రాలేదు అని మీరు అడగటం.
అంటే ఈ నాకు తెలిసి ఈ యుగంలో మనకు నడిచే దైవం అంటే సిద్ధేశ్వర భారతి గారు, సిద్ధులు.
అద్భుతం అద్భుతం. మనం పరమాచార్యుల గురించి మా వింటూ ఉన్నాం, చదువుకుంటూ ఉన్నాం.
అవునండి, అవునండి, సమకాలికలు మనం, we are blessed అనిపిస్తుంది నాకు.
ఇప్పుడు మనం సమకాలికులం,
అబ్బా నిజమే కదా, మనం ఆయన చూడగలుగుతున్నామే, చూడగలిగామే, చూసామే, దండం పెట్టుకున్నాము.
డెఫినెట్లీ చూడగలిగాం, మనం చూసాము, దండం పెట్టుకుని. Thank you sir. ఆ రోజు నాకు కూడా మీరు <laughs> ఐడియా ఇచ్చి రండి అని చెప్పి ప్రోత్సహించారు.
అవునండి, అవునండి,
Thank you so very much sir. So ఆ రోజు జరిగినటువంటి కార్యక్రమాన్ని కూడా చక్కగా రికార్డ్ చేయడం జరిగింది మీ అందరి కోసం. అక్కడికి రావచ్చు, మిస్ అయిన వాళ్ళు ఎవరైనా ఉంటే వీడియో చూడొచ్చు. స్వామివారి అనుగ్రహానికి మీరు కూడా పాత్రలు కావచ్చు. ఏదో ఒక నాడు ఖచ్చితంగా స్వామి దర్శనం అవుతుంది. ఆయన ఆరంలోకి వెళ్ళటం కూడా ఒక అదృష్టం కదా సార్.
అదృష్టమేనండి.
వాళ్ళ ఆరంలోకి వెళ్ళి మనం ఆరాన్ని క్లెన్స్ చేసుకోవటం, వెళ్ళలేం కదా.
మనకి యోగం ఉంటే కానీ వెళ్ళలేమండి అక్కడికి.
అవును,
ఆ యో ఆరాలోకి ఆయన్ని దర్శించుకొని ఆయన కొద్ది నమస్కరించుకొని ఆయన దగ్గర నుంచి ఒక పండు తీసుకోవడం, ఒక మంత్రం తీసుకుంటున్నామంటే సిద్ధపురుషుల యొక్క అనుగ్రహం మన మీద కలిగింది అంటే మనకెంతో గురువు బలంగా ఉంటే కానీ వెళ్ళలేము, లేదా అమ్మవారి అనుగ్రహం ఉంటే కానీ వెళ్ళలేము.
డెఫినెట్లీ డెఫినెట్లీ
అంత ఈజీ కాదు అది. అరే ఒక చిన్న ఆఫీసర్ దగ్గరికి వెళ్ళాలంటేనే వెళ్ళలేము, సిద్ధపురుషుడి దగ్గర
ఏం వెళ్తాం
అంతే కదండి.
హండ్రెడ్ పర్సెంట్ సార్. సీఎం దగ్గరకు వెళ్ళడం అంటే వెళ్తామా మనం?
వెళ్తాం అంత ఈజీగా, నువ్వు ఎందుకు వచ్చావు నిన్నో అడుగుతారు, దాటుకుంటూ వెళ్ళాలి.
వెళ్ళగలమా? బోల్డ్ ప్రశ్నలు బోల్డ్ మందిని దాటుకుంటూ వెళ్ళాలి.
అలాంటిది భగవత్ అనుగ్రహాన్ని పొందాలంటే మామూలు విషయం
ఎగ్జాక్ట్. చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు సార్. ఆ వీడియోస్ కొన్ని ఇప్పుడు ప్లే చేస్తాను సార్ ప్రేక్షకుల కోసం, చూడండి వీడియోస్.
తప్పకుండా.
బ్రహ్మలోకే పరామృతాత్ పరిముచ్యంతి సర్వే. దశం విపాదం పరమేశ్వభూతయ్యత్పుండరీకం భువనధ్వసజ్ఞస్థం తత్రాపి గగనం విశాఖస్తస్య నిజదంతస్తదుప
హోమతేన గంధం బ్రహ్మకర్మ సమాధినా. పూర్వం ప్రాణబుద్ధిదేహ ధర్మాధికార జాగ్రత్ స్వప్న సుషుప్త్యవస్థాసు మనసా వాచా కర్మణా హస్తాభ్యాం పద్భ్యాముదరేణ శిష్ట యస్మృతం యదుక్తం యత్కృతం తత్సర్వం బ్రహ్మార్పణం భవతు స్వాహా. వేసేసేయండి పూర్ణాహుతిని. ఈశ్వరుడి దగ్గర వరాన్ని కోరుతుండండి, చెప్తుండండి. స్వస్తి శ్రద్ధ మేధా యశః ప్రజ్ఞాం విద్యాం బుద్ధిం శ్రియం బలం ఆయుష్యం తేజ ఆరోగ్యం దేహి మే హవ్యవాహన
స్వస్తి శ్రద్ధ మేధా యశః ప్రజ్ఞాం విద్యాం బుద్ధిం శ్రియం బలం ఆయుష్యం తేజ ఆరోగ్యం దేహి మే హవ్యవాహన ఓం నమ ఇతి.
ఓం నమ ఇతి. హోమం చేసినటువంటి శ్రోమం ఉంది, దాన్ని నూనెలో అద్దుకొని హోమగుండంలో అద్దుకుంటే రక్ష వస్తుంది, నల్ల బొట్టు. దాన్ని మొహాన్ని మీద పెట్టుకోండి, శిరస్సును ధరించండి లలాటం మీద. హోమం చేసిన గరిట ఉంటుంది, దాంతో నూనెలో ఒకసారి అద్దుకొని హోమగుండం లోపలికంటే నల్లగా బొట్టు వస్తుంది. ఆ రక్షని తిలక ధారణ చేసుకొని.
జై బలో కాలభైరవ స్వామికి, మహాకాళీ మాతకు, మాతా మహారాజ్ఞికి, హర నమః పార్వతీపతయే.
చేరి మీకు ఈ పొజిషన్ ఇచ్చింది.
ఆచార్యాః తవ ఆచమ్య.
కూడా కాళికాష్టకం, కాళీ భైరవాష్టకం ఈ రెండు కూడా చెప్పుకుందాం. ఆ తర్వాత అందరం కూడా కళ్యాణ క్రతువును ప్రారంభిద్దాం. అందరూ కూడా సంకల్పాన్ని మొట్టమొదటగా అర్చక స్వాములు పలికిస్తారు. అందరూ కూడా సంకల్పాన్ని పలకవలసిందిగా కోరుతున్నాం. పలకండి.
మమ ఉపాత్త
మమ ఉపాత్త
సమస్త దురిదక్షయద్వారా
సమస్త దురితక్షయద్వారా
శ్రీ పరమేశ్వరముద్దిశ్య
శ్రీ పరమేశ్వరముద్దిశ్య
పరమేశ్వరముద్దిశ్య
శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం
శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం
శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం శుభాభ్యాం శుభే శోభనే
శుభాభ్యాం శుభే శోభనే అభ్యుదయ ముహూర్తే.
అనుగృహ్ణంతు భవంతః. గట్టిమేళం.
ఓం అనుహవం పరిహవం పరివాదం పరిక్షపం దుస్వప్నం దురుదిదం తద్విషద్భ్యో దిశామ్యహం
దుష్స్వప్నం దురితం తద్విషద్యో
అనహోదౌ పరిహోదకౌశకునేర్యదశాకులో
మృగస్య శృతమక్ష్ణజా తద్విషద్భ్యో దిశామ్యహం
ఆరాత్తే అగ్నిరస్త్వారాత్ పరశురస్తుతే
నివాతే త్వాభివర్షతి స్వస్తి తేస్తు వనస్పతే స్వస్తి మేస్తు వనస్పతే.
నరస్య కృత్సదే రుద్రాయ నమో రుద్రాయ సకృత్సదే.
గోష్ఠమసి నమస్తే అస్తు మామాహి గుంసీ శిగసి నసి వజ్రో నమస్తే అస్తు మామాహి గుంసీః.
దేవ శకునే సామగాయసి బ్రహ్మపుత్రయ వసవనే శకుంశసి
స్వస్తి నః శకునే అస్తు ప్రతినః సుమనా భవ.
ఆహారమేత్యా పాదౌ ప్రక్షాళ్య శుభకేశరయితే.
పాదౌ ప్రక్షాళ్య.